ఇప్పుడు విభీషణుడు కానీ మనకు కనబడ్డల్లా, మేము లంక కడతాం, విభీషణుడు కూడా చిరంజీవి కదండి, మీరు ఆయన చూపిస్తారా అని అడిగాడు ఒక ఆయన. చూపిస్తాను, ఇప్పుడు కాదు, దానికి కొంత చాలా పెద్ద మంచి సాధన చెయ్యాలి. సాధకులకి కానీ విభీషణుడు అంత తేలిగా కనబడతాడా? మనం ఎంత సాధన చెయ్యాలి? ఏమయ్యా రోజు ఆరున్నరకు ఉపన్యాసానికి వస్తున్నావా అని అడిగాను నేను. విభీషణుడు చూపిస్తారా అనగానే, ఆరున్నరకు నాకెక్కడ కుదురుతుందండి, కొంచెం పావు గంట లేటుగా వస్తున్నాండి అన్నాడు. అంటే ఆరున్నరకు రావడమే కుదరడం లేదే, ఎన్ని రోజులు బతిమాలినా విభీషణుడిని మాత్రం పిలిచి చూపించగలనా నేను? ఆయన నా మాట వింటాడు, నువ్వే వినవు, ఇంకా ఆయనే వింటాడు. అంచేత మీరందరూ కూడా ఇక మీదట ఆరున్నర కల్లా రాగలిగితే, ఇలా నేను రోజు మిమ్మల్ని పరిశీలించినప్పుడల్లా నా పరీక్షలో నెగ్గితే గ్యారంటీగా మీ విభీషణుడు చూపిస్తాను. ఇది నా భీషణ ప్రతిజ్ఞ. అందులో ముందు నెగ్గాలి. పరమాత్ముడు ఆయన భక్తులు మనకి ఎప్పుడైనా కనపడతారో తెలిసినా కొంచెం సాధన చెయ్యాలి. సాధన చేయలేము, తిక్క మనకి గురువులకే పంగనామం పెడతాం.